తెలంగాణలో ప్రస్తుతం Congress పార్టీ పాలన కొనసాగుతుంది. revanth reddy నాయకత్వంలోని ప్రభుత్వం వివిధ ప్రజా పథకాలు అమలు చేస్తూ కొంత దూకుడుగానే ఉందని చెప్పవచ్చు. revanth reddy ప్రభుత్వంలోని అవకతవకలు చవి కనిపెట్టి విమర్శించడంలో బీఆర్ఎస్ కూడా ముందుంది. ఈ నేపథ్యంలో రాబోయే ఎన్నికలు అంటే తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ Congress పార్టీ బీఆర్ఎస్ మధ్య పోటీ ఉంటుందని కొందరు భావిస్తున్నారు. మధ్యలో కొంత సత్ఫలితాలు అంటే తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా bjpకి కార్యకర్తలు గెలవడంతో bjp బలం పుంజుకుంటుందన్న నమ్మకాన్ని కొందరు వ్యక్తం చేశారు. అలాంటప్పుడు వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు bjp కూడా ఒక ప్రత్యర్థిగా ఇటు అధికార పార్టీకి అటు ప్రతిపక్ష పార్టీకి గట్టి పో పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ముక్కోణపు పోటీ జరుగుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఒక చర్చ తెరపైకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో సత్ఫలితాలు ఇచ్చిన కూటమి ప్రయోగం తెలంగాణలో కూడా చేయాలని చర్చ జరుగుతున్నట్టుగా ఈ మధ్య కొందరు జర్నలిస్టులు ప్రత్యేక కథనాల్లో పేర్కొన్నారు. ఆ ఆలోచన ఆ నేతలకు ఉందో లేదో కానీ కొందరు జర్నలిస్టులకు మాత్రం ఉంది. ఆ అభిప్రాయాన్ని ప్రజల్లోకి జొప్పించడానికి తమ కథనాలతో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎన్డీఏ కూటమి తెలంగాణలో ఎలా సాధ్యం? ఏమాత్రం ఓటు బ్యాంకు లేని జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కూడా కావచ్చు, కొంత ఓటు బ్యాంకు ఉన్న bjpతో అంటే bjp, టీడీపీ, జనసేన ఈ ముగ్గురు కలిసి ఎన్నికల బరిలో దిగితే ఇటు కా అధికారంలో ఉన్న Congress పార్టీని, అధికారంలోకి రావాలని తాపత్రయపడుతున్న బీఆర్ఎస్ని ఎదుర్కోవచ్చని కొందరు రాజకీయ పెద్దలు వ్యూహిస్తూ ఊహిస్తున్నారు. తెలంగాణకు దూరమైన చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలంగాణలో తన సత్తా చాటాలని ఆయన చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. గత ఎన్నికల్లో పలుమార్లు పోటీ చేసినా అసలు ఎవరు గెలవలేకపోయారు. తాజాగా ఆయన కూటమి ఆలోచనకు మద్దతుగా నిలుస్తారని కూడా మనం చెప్పవచ్చు. తెలంగాణలో నిజానికి కొంత ఆంధ్రాకు సంబంధించిన సెటిలర్ల ఓట్లు కూడా ఉన్నాయి. కమ్యూనిటీ పరంగా కూడా చంద్రబాబుకు అనుకూలమైన వర్గాలు అవి. వారిని నమ్ముకుంటూ కేవలం ముక్కోణపు పోటీ జరిగితే అంటే Congress, బీఆర్ఎస్ కూటమి జరిగితే కొంతమేర ఓట్లు సాధించి కొన్ని సీట్లు సాధించవచ్చని కూటమి వ్యూహం పన్నుతున్నారు. మరి ఆయన ఆలోచనకు ఇక్కడ bjp ఏ మేరకు స్పందిస్తుందని చూడాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనతో పొత్తు పెట్టుకుని పోటీ చేసిన bjp పార్లమెంటు ఎన్నికలకు వచ్చేవరకల్లా జనసేనను పక్కన పెట్టి తెలంగాణలో ఒంటరిగానే పోటీ చేసింది.
ఎనిమిది స్థానాల్లో గెలుచుకుంది. అంటే bjpకి సొంతంగా బలం ఉందన్నట్టే అర్థం. మరి ఈ సొంత బలం, ప్రస్తుతం ఉన్న బలం తిరిగి తెలంగాణలో అధికారం తేగలిగేంత బలం ఉందా అన్నది తేలాల్సి ఉంది. ప్రస్తుతం Congress ను కానీ ఇటు బీఆర్ఎస్ను కానీ తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే కేసీఆర్ పెద్ద వ్యూహకర్త, ఆయన తిమ్మిని బమ్మి చేయగలరు. గత ఎన్నికల్లో అతి నమ్మకం ఆయనను సీటు దిగేలా చేసింది. కానీ ఆయన సరిగ్గా వ్యూహం పన్నితే మాత్రం ఈ ఇటు Congress పార్టీకి అటు ఏర్పడబోయే కూటమికి కూడా ఇబ్బందులు. bjpని ఢీ కొట్టాలంటే బీఆర్ఎస్. అయితే మధ్యలో ఇంకో వివాదం ఉంది. బీ bjpతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకొని Congress ను దెబ్బకొట్టే ఆలోచన కూడా చేస్తుందని కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. అవసరమైతే అంటే అధికారంలో ఉన్న Congress పార్టీని దింపేందుకు రాజకీయ పార్టీలు రకరకాల మార్గాల్లో వెళ్తుంటాయి, ఊహించని కాంబినేషన్లు కలుస్తుంటాయి. కాబట్టి ఏది జరిగినా ఆశ్చర్యపోవడానికి వీల్లేదు. కానీ తెలంగాణ వాదులు మాత్రం ఈ కూటమి అంటే Chandra babu కావచ్చు లేదా Pawan Kalyan కావచ్చు, వాళ్ళ నాయకత్వంలో ఉన్న పార్టీల ప్రవేశాన్ని మాత్రం వాళ్ళు ఇష్టపడరు. తెలంగాణ వాదులు తెలంగాణ బ్రాండ్నే కోరుకుంటారు. ఆ బ్రాండు అంటే తెలంగాణ అనే జిందాబాద్ అనే మాట చంద్రబాబు అనడం అసాధ్యం. కాబట్టి కూటమి ఏర్పడినా అందులో ప్రధాన పాత్ర పోషించేది bjp మాత్రమే. ఆంధ్రలో కూటమిలో ప్రధాన పాత్ర పోషించింది టీడీపీ అనే విషయం తెలిసింది. ఆ తర్వాత జనసేన. కానీ తెలంగాణకు వచ్చేవరకల్లా కూటమి ఏర్పడితే bjp ప్రథమ పాత్ర అవుతుంది, టీడీపీది రెండవ పాత్ర అవుతుంది, చివరగా జనసేన ఉంటుంది. ఏది ఏమైనా రాజకీయాలు ఊహించినట్టుగా ఎప్పుడూ ఉండవు, అద్భుతాలు జరుగుతుంటాయి, అనుకోని కాంబినేషన్లు కలుస్తుంటాయి, నేతలు మారుతుంటారు, కొత్త నేతలు వస్తుంటారు. కాబట్టి కూటమి అనే ఆలోచనకు ఇప్పుడు బీజం పడింది. అది రాబోయే ఎన్నికల్లో ఏ మేరకు మొక్క అవుతుందా, వృక్షం అవుతుందా అనేది మనం వేచి చూడాలి.